Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునేలాగా చికెన్ రోల్స్ చూపిస్తానండి. దానికి కావాల్సింది one fifty grams boneless chicken అండి. క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, అల్లం వెల్లుల్లి paste, garam masala, soya sauce, red chilli sauce తయారు చేసేసుకుందాం. ఒక గిన్నెలో ఈ చికెన్ వేసుకుని కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసి కొద్ది వాటర్ పోసుకుని ఉడికించేసుకుందాం. బాగా ఉడికాక చిన్న చిన్న పీసుల కింద చేసుకుందామండి. ఇవన్నీ చిన్న పీసుల కింద చేసుకున్నాక ఇలా చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగా అంటే ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ పోసి అందులో ఈ చికెన్ పీసులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అయ్యాక క్యాబేజ్ వేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక క్యారెట్, క్యాప్సికమ్ బాగా ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. రుచికి సరిపడగా కారం, salt, red chilli sauce, soya sauce ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో గరం మసాలా వేసుకుని కొంతసేపు ఫ్రై అవనిచ్చి కొత్తిమీర వేసి పక్కన పెట్టేయండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చపాతీలు ఈ సైజులో ఒత్తుకున్నానండి. ఇవి బాగా కాల్చి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటి దానికి మైనస్ అప్లై చేసుకోవచ్చండి. మైనస్ అప్లై చేసుకున్నాక చపాతీ మొత్తం కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది పెట్టుకుందాం స్టఫింగ్. దీనిపైన చీజు చిన్న చిన్న పీసుల కింద ఉన్నది తీసుకున్నాను నేను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. అలా పైన వేసుకునండి, ఫోల్డ్ చేసుకోవాలి. అన్నీ కూడా అలాగే తయారు చేసుకోవాలన్నమాట. ఇది ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలు. చాలా ఇష్టంగా తినే పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి. ఎందుకంటే బయట కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా చేసుకుంటాం కాబట్టి పిల్లలకి అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినయే ఉన్నాయి కనుక మనం ఇలా చేసి పెడితే కనుక పిల్లలు ఇష్టంగా తింటారండి. అవన్నీ విడివిడిగా పెడితే తింటారు కదా, ఇలా చేసి పెట్టండి. స్టఫింగ్ అసలు బయటికి రాకుండా లోపలికి అలాగా ప్రెస్ చేసి ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ పోసుకుని దాని మీద మనం ఫోల్డ్ చేసిన వైపు అడుక్కొచ్చేలాగా అడుగును బాగా కాలుతుందండి. చీజ్ వేసాం కదా, అంతే అండి. ఎంతో సింపుల్గా ఇంట్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ రోల్స్ రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే కనుక like and share and subscribe. Thank you.